ఇక ఈడ లేబర్ పార్టీదేనట, బ్రిటన్లో మొత్తం లేబర్ పార్టీదే మళ్ళీ రాజ్యం ఎక్కిందని చెప్పేసి ఆయన ఆ రిషికేశ్ని అటు
అవును, ఋషిస్తున్నా పంపించారు.
పంపిర్రు. ఇక కాకకు సంబంధించిన వార్త, టీజీపీఎస్సీ వద్ద ఉద్రిక్తత, ముట్టడికి నిరుద్యోగ జేఏసీ నేతల యత్నము, అడ్డుకొని అరెస్టు చేసిన పోలీసులు, ప్రభుత్వ తీరును తప్పుబట్టిన హరీష్ రావు. ఈ గ్రూప్ ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ల గురించి మాత్రము ఘోరంగా జరుగుతుంది.
ఘోరంగా జరుగుతుంది.
విద్యార్థులందరికీ కూడా చాలామంది నాయకులు కూడా సపోర్ట్ చేస్తున్నారు, అండగా నిలుస్తున్నారు. నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా andhari news కూడా పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ఏదున్నా మేము కూడా టెలికాస్ట్ చేస్తామన్నా. మిగిలేది ఆ నలుగురే. ఆ నలుగురులో ఎవరు? వీళ్ళేగా, కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్,
వాళ్ళు కవితారావు, సంతోషరావు.
కవితారావు, సంతోష్రావు. ఇక జగదీశ్వర్ రెడ్డి పోతాడా?
ఏ అట్లే ఉంటారు మినిమం. ఇంకా ఇప్పుడు అన్నదిగా ఉల్టా పడము, జస్ట్ 6 ఉల్టా పల్టా అయిందన్నారు కదా, 9 అవుతుంది. ఉంటే 9 మంది ఉంటారు సార్.
9 మంది ఉంటారా?
అంతేగా, వీళ్ళందరూ కౌంట్ చేస్తే ఉంటారు సార్, ఉంటారు 9 మంది ఉంటారు సార్. ఉల్టా అయింది కదా, 6 ఉల్టా అయింది, 9 అయింది.
అంతే. నవగ్రహాలు ఉంటాయి.
నవగ్రహాలు ఉంటాయి.
నవగ్రహాలని పూజించేటోళ్ళు ఉంటారు. చర్చలకు ముహూర్తం ఇక అన్న. అయితే ఆల్రెడీ కాంగ్రెస్లో చేరిన 6 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు. ఓడలు బండ్లు అవుతాయి, బండలు ఓడవుతాయి అనే సామెత ఊరికనే రాలేదు. అన్ని రోజులు మనవి కావు అనడానికి దీన్ని వ్యంగ్యంగా వాడుతున్నారు. ఇప్పుడు ఈ సామెత మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు పర్ఫెక్ట్గా సూట్ అవుతుందట.
అవును
త్వరలో కారు దిగనున్న మరో 10 మంది ఎమ్మెల్యేలు, జీహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలు కాంగ్రెస్ టచ్లోకి. పార్టీ అధినేత పిలిచినా తెలంగాణ భవన్కు వెళ్ళని పరిస్థితి. అధికార పార్టీలో చేరేందుకు సన్నాహాలు. గాంధీ భవన్ గేట్లు తెరిచి ఉంచి క్యూ కడుతున్న లీడర్లు, ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేస్తున్న సీనియర్ నేతలు. గతంలో నో అపాయింట్మెంట్, నేడు గల్లీ లీడర్లతో కేసీఆర్. గులాబీ గూటికి చివరకు మిగిలేది కల్వకుంట్ల ఫ్యామిలీయే. ఇది మొన్నటి ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఫోటో.
అవునవును, ఇది ఇంత చదువుకుంది.
ఇక ఇది కూడా అదే.
అది ప్రాణవాయువై విషవాయువై, విషవాయువు పీల్చి 5 మృతి.
ఇక ఇదేంది ప్రాణవాయు,
ఛత్తీస్గఢ్లో చోటు చేసుకున్న విషాదం.
ఇవన్నీ ఇక్కడనే అయితే ఏమన్నా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, యూపీ, బీహారు కదన్నా.